నా పేరు ఎవ్వరు గవర్నమెంట్ ఎవ్వరు వస్తలేరు మాకు. మేము పైసలు దవాఖానలో చూపించుకుంటారు. ఎవ్వరు వస్తలేరు, చేస్తలేరు. అందరు మస్తు జనాలు పడ్డారు మా ఊళ్ళు.
దగ్గు, సర్ది, జ్వరం అంతా వచ్చినా కానీ
అంటే ప్రైవేట్ వాళ్ళు వస్తారా ఇక్కడికి మీరే?
మేమే పోతాం, ఊళ్ళో పోయి సూదులు పెట్టించుకుంటాం శేఖర్ దగ్గర.
ఎంత దూరం పోవాలి?
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు ఉన్నది మా ఊళ్ళో?
ఇప్పుడు ఊళ్ళ నుంచి రాలేదా మీరు? ఆ ఊళ్ళోకి పోవాలి.
ఆహా.
chennaram ఎన్ని కిలోమీటర్?
కిలోమీటర్ 2.
2 కిలోమీటర్ అంటే సార్. chennaram పోయి సూది పెట్టుకుని వస్తాం,
chennaram పోతాం, లేకపోతే ఎంజం పోతాం పైసలు లేకపోతే.
లేకుంటే ఎంజాం పోతాం సార్, అంతే. ఇప్పుడు ఇక్కడ ఊళ్ళో ఎవరు వస్తలేరు మాకు. ఎవ్వరు ఒక గోళీ వరకు గోళీ ఇచ్చిన వాళ్ళు లేరు మాకు.
ఇక్కడ ఎంతమందికి వచ్చినాయి? దాదాపు చాలా మందికి వచ్చినాయి అట్లా?
అందరికి వస్తున్నాయి జ్వరాలు,
వచ్చి 10-20 మందికి వచ్చింది, చాలా మందికి వచ్చింది జ్వరం.
జ్వరాలు మా ఊళ్ళో బాగున్నాయి.
చాలా మందికి వచ్చినాయి.
చాలా మందికి వచ్చింది. మాకు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
వచ్చి కూడా ఏమన్నా వచ్చి వాళ్ళు ఎట్లొస్తాను జ్వరం ఏంది అని వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఒక్కరు ఒక్కొక్క
వచ్చినాక గాని ఏం చెప్తలేరు, చెత్తలేరు.
ఉమ్,
సూదులు వేస్తలేరు, ఏం వేస్తలేరు, మాకు ఏమి ఇస్తలేరు, మందులు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
దోమలు బాగున్నాయి సార్,
దోమలు బాగున్నాయి ఊళ్ళో.
మాకు బీసీ పౌడర్ వేస్తలేరు, మా ఊళ్ళో ఏం వేస్తలేరు, మందు వేస్తలేరు.
నీళ్లు బ్లీచింగ్ పౌడర్ వేస్తలేరు. ఆ రోగాలతోటి జ్వరం వస్తుందో, ఆ దోమల గురించి వస్తుందో ఏదో అర్థమైతలేదు.
ఎంత గలీజ్ ఉన్నది సార్ మాకు.
దోమలు అయితే బాగా కుడుతున్నాయి.
ఉప సర్పంచ్ వర్ధన్నపేట మాది. ఇక్కడ వాటర్ లీకేజ్ వలన డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వాటి పట్టించుకోవట్లేదు, పారిశుద్ధ్యం లేదు, వాటర్ లీకేజ్ బాగా అవుతున్నది. సీజర్ జ్వరాలు కూడా వస్తున్నాయి. బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ, మంచి నీటి జాగ్రత్తలు కానీ, ఇంకుడు గుంతలు, దోమలు అవి బాగా ఎక్కువ అవుతున్నాయి.
ఉమ్,
దాని గురించి పట్టుకునేది ఎవరు లేరు. పారిశుద్ధ్యం కూడా చెత్త చెదారం, తడి చెత్త, పొడి చెత్త తీసేటోళ్ళు కూడా లేరు. 20 నెలల నుంచి అదే నడుస్తుంది.
ఉమ్.
అన్ని ఇబ్బందులు ఉన్నాయి.
పడ్డారు.
ఇప్పుడైతే 5-6 ఎంజిఎంలో అడ్మిట్ ఉన్నారు. ఇద్దరు ఏమో మంచం మీద ఉన్నారు, వాళ్ళు సీరియస్గా ఉన్నారు. వాళ్ళకు డెంగ్యూ అనేది తెలిసింది. దోమ.